ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. స్త్రీ యొక్క ఈ అలవాటు ఇంటికి పేదరికాన్ని తీసుకొని వస్తుంది. మహిళలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుంది. మన ఇంట్లో ఆడవాళ్ళు ఏ పనులను చేయడం వలన ఆ ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది. స్త్రీలు ఎటువంటి పనులు చేయడం వలన భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. స్త్రీలు ఋతుస్రావలో ఎటువంటి పనులు చేయకూడదో తెలుసుకుందాము. కొన్ని పనులను స్త్రీలు ఋతు స్రావంలో చేసినట్లయితే ఇంట్లో నుండి దేవీ దేవతలు కోపంతో వెళ్ళిపోతారు. ఋతుస్రావంలో స్త్రీలు వంట చేయవచ్చా? ఈ విషయాలు అన్నిటినీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. స్త్రీల యొక్క ఎటువంటి అలవాట్లు కోటీశ్వరుడిగా ఉన్న భర్తని రాత్రికి రాత్రే రోడ్డు మీదకి తీసుకొని వస్తాయి. దానితో పాటు స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికాన్ని అనుభవించేలా చేస్తాయా? సుఖ సముద్రులు అనేవి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయి. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి కూతురిని, కోడలిని లక్ష్మీ స్వరూపంగా చెబుతున్న విషయం ఏమిటంటే, స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నిటినీ చూసుకుంటుందో, ఇంట్లో వాళ్ళ అందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది. కానీ కొన్ని పనులను మాత్రము స్త్రీలు చేయకూడదు. అటువంటి పనులు స్త్రీలు చేయడం వల్లనే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, శాస్త్రాలలో చెప్పబడినవి. ఇంటి కూతురు కోడలు గురించి కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. కాబట్టి వాటి ఆధారంగానే సంతోషంగా ఉన్న కుటుంబం నరకమయం అవుతుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం అసలు తప్పులు ఏమిటి అని, వేటి కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారు అవుతున్నారు. స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా చాలా శుభప్రదమైన విషయం. కానీ స్త్రీల జుట్టు ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగం వరకు అలా వదిలేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. నడుము కింది భాగం అంటే అలా వదిలేసినట్లయితే దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి.
శాస్త్రాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడు కూడా తమ జుట్టుని విరబోసుకొని ఉంచకూడదు. జుట్టుని ఎప్పుడు కూడా కట్టి ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే మహిళలు చీపురుని కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురుని దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి నిలబడదు. ఇంట్లో ఎప్పుడు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే మహిళలు భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పటికైనా అగాధంలోకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో గొడవలు వస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు, వ్యాపారంలో నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మహిళలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను అలానే వదిలేసి వంట చేయకూడదు. చాలామంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా వండిన పాత్రలను అలాగే ఖాళీ అయిపోయిన పాత్రలను గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇంకా దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆ పాత్రలను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయడం చేస్తుంటారు. అలాంటి తప్పుని మీరు ఎప్పటికీ కూడా చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి అడుగు పెట్టదు. మీ పేదరికానికి, దుఃఖానికి అవే కారణాలు అవుతాయి. అందువల్లనే రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ వంటగదిలో కానీ అలానే వదిలేయకండి. ఆ పాత్రలను ఆ సమయంలోనే శుభ్రం చేయడం మంచిది. ఎవరైతే మహిళలు శబ్దాలు వచ్చేలాగా తలుపులు తెరుస్తారో, తలుపులను మూస్తారో అక్కడ నుండి ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దానిని ఆపండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు. మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఎందుకంటే అటువంటి ఇంట్లోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఆ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో మహిళలు అయితే సాయంత్రం సమయంలో కానీ, సూర్యాస్తమయం సమయంలో కానీ, రాత్రి సమయంలో కానీ ఇంటిని చీపురుతో ఊడుస్తూ ఉంటారో, ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ఆ అలవాటును వదలండి. దానితో పాటే గురువారం రోజున తడిబట్ట వేయకూడదు, తల అంటుకోకూడదు. ఎందుకంటే గురువారము గురుగ్రహానికి సంబంధించిన వారము. ధనకారకుడు గురుడు. గురుగ్రహం ఎప్పుడైతే బలహీనం అయిపోతుందో ఇంట్లోనికి పేదరికం వస్తుంది.
ఏ ఇంట్లో అయితే మహిళలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది. అసఫలితాలకు కారణమవుతుంది. ఏ మహిళ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అడుగు పెట్టదు. ఇంట్లో మహిళలు ఉదయం లేవగానే గుమ్మంలో నీటిని చల్లాలి. చల్లిన తర్వాత ముగ్గు వేయాలి. దాని తర్వాత స్నానం చేసి దీపాన్ని వెలిగించాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది. మహిళలు అపశబ్దాలు మాట్లాడడం కానీ, గట్టిగా మాట్లాడడం కానీ పూర్తి కుటుంబానికి అది శాపంలాగా మారుతుంది. అటువంటి మహిళలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత మహిళలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మెలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడు కూడా తీయకూడదు. అలా చేయడం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మహిళలు భోజనానికి వండేటప్పుడు ఉప్పు చూడడం కోసము వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే భోజనంలో కొంత భాగము నైవేద్యంగా పెట్టాలి. అందువల్లనే ఎంగిలి భోజనాన్ని నైవేద్యంగా పెట్టకూడదు. స్త్రీలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే మహిళలు ఎక్కువగా నిద్రపోవడానికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శని గ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే మహిళలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తుంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువలన ఒక నియమం అనుసారంగానే మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవడము అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. రాత్రి నిద్రపోవడానికి మంచం మీద వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ మాటలను మాట్లాడడం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. మీ కలలోనికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దాని వలన మనకి అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మంగళవారము, శనివారము, గురువారము ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్ర లేచే ప్రయత్నాన్ని చేయండి.
శాస్త్రాలలో చెప్పబడింది. ఆ రోజులలో ఆలస్యంగా లేచే వారి పైన సమస్త దోషాల ప్రభావము కూడా చూపిస్తాయి. అందువలనే ఆ రోజులలో మీరు చాలా తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే మహిళలు దక్షిణము లేదా తూర్పు వైపుకు తల ఉంచి నిద్రపోతారో వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండుతుంది. ఇంట్లోనికి సంతోషాలు వస్తాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు ఊడ్చి తుడవడం వంటి పనులు చేయకూడదు. పాచి ముఖంతో పొయ్యి వెలిగించి వంట వండడం, వంటింటిని శుభ్రం చేయడం చేయకూడదు. తలకిందులుగా బట్టలు మడత పెట్టడం చేయకూడదు. భర్త పని మీద వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే గుమ్మం వాకిలి శుభ్రం చేయకూడదు. బయటకు వెళ్తున్నప్పుడు నుదుటిన బొట్టు లేకుండా భర్తను బయటకు సాగనంపడం చేయకూడదు. ఉప్పు, చింతపండు లేదా పంచదార లాంటివి అప్పు ఇవ్వడం, అడగడం చేయకూడదు. ఋతుస్రావంలో మహిళలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థానాలను కానీ తాకకూడదు, పూజలు చేయకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching. Please like, share and subscribe.